నేను పల్నాడు జిల్లా scst vigilance and monitoring మెంబర్గా విధులు నిర్వహిస్తా ఉన్నా. నిన్న మధ్యాహ్నం 2 గంటల సమయంలో చిలకలూరిపేట municipal commisioner గారు గోవిందరావు గారిని కలవటానికి మేము వచ్చాము. చిలకలూరిపేట పట్టణంలో వివిధ దళిత సమస్యలు, కాలనీలో ఉండబడే సమస్యల మీద మేము ఒక మెమోరాండం ఇవ్వటానికి వెళ్ళాం. వెళ్ళిన క్రమంలో భోజనానికి వెళ్ళారని చెప్పగా మేము అక్కడ వెయిట్ చేశాము. వెయిట్ చేసిన క్రమంలో సార్ వచ్చారు. గోవిందరావు గారు వచ్చి నా విజిటింగ్ కార్డు ఇచ్చాను నేను. ఇచ్చినాక మీరు తెలుసు, మీ పేరు సుబ్బు మాదిగ అని చెప్పారు. అవునండి, నేను పలానా సౌండ్స్ అని చెప్పాను. ఇట్లా 2-3 విషయాల్లో మేము నెహ్రూ నగర్ తాతపూడి యేసు మాదిగ సంబంధించి ఆయనకి ఉండటానికి నిలువు నీడగోడు లేదు, స్థలం ఒకటి ఇప్పించండి అని నేను గౌరవ కలెక్టర్ గారిని మేము స్పందనలో కోరగా municipal commisioner గారికి రాయటం జరిగింది. commisioner గారికి రాసిన క్రమంలో ఆ తాతపూడి యేసు మాదిగ పోయి నా స్థలం విషయం అడగా ఒక 2-3 సార్లు అడగగా, నువ్వు పదే పదే నా దగ్గరకు వస్తే బాగోదు, నీ పని నువ్వు చేసుకొని వెళ్ళు, నువ్వు పదే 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 నా దగ్గరకు వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నావు, నీ మీద చర్యలు తీసుకుంటానని ఆయన ఇబ్బంది పెట్టగా ఆయన నాకు చెప్పడం జరిగింది. చెప్పిన క్రమంలో నేను నిన్న కలవటానికి వచ్చినప్పుడు ఇదే విషయం మాట్లాడా commisioner గారితో. ఇట్లా పలు సమస్యలు ఉన్నాయి, మరి చిన్న చిన్న నిలువు నీడలు లేనటువంటి స్థలాల విషయంలో కానీ, లేకపోతే దళిత గిరిజన వర్గాలకు సంబంధించిన స్థలాల విషయంలో కానీ, ఏదైనా సమస్యల విషయంలో కానీ మేము మాట్లాడుతూ ఉంటాము. మరి మీరు అట్లా మాట్లాడటం కరెక్ట్ కాదుగా సార్ అంటే, ఆ SC ST vigilance monitoring అయితే ఏమన్నా ఎక్కువ, మేము సమాధానం చెప్పాలా మీకు? మేము స్టేట్ SC ST commission మెంబర్లకే మెంబర్ల ఫోన్లో ఎత్తము, మీకు సమాధానం చెప్పేదని అతను అహంకార ధోరణితో మాట్లాడినటువంటి మాట నిన్న జరిగింది. అదే క్రమంలో ఎస్సీ ఎస్టీల్ని అవమానపరుస్తూ మీ మాలమాదిగలకి స్థలాలు ఇవ్వాలా అనే మాట మాట్లాడుతూ, అసలు మీరు నన్ను కలవాలంటే నా అపాయింట్మెంట్ తీసుకొని రావాలి అని అహంకారంతో మాట్లాడినటువంటి commisioner ని వెంటనే సస్పెండ్ చేయాలని ఈరోజు మేము కోరుతా ఉన్నాం. అంటే చిలకలూరుపేట నియోజకవర్గంలో దళిత సమస్యల మీద మాట్లాడుతున్నటువంటి దళిత నాయకుల మీద ఒక అపవాది క్రియేట్ చేస్తారా?
ఏం జరిగిందని నువ్వు టీపీఎస్ గారికి mrps వాళ్ళు వచ్చి బెదిరించారని మాట్లాడుతున్నారు. నిజంగా సత్య ప్రమాణంగా నేను చెప్తున్నా, మా దళిత సమస్యల మీద, ముఖ్యంగా మాదిగల సమస్యల మీద నేను ఈ చిలకలూరుపేటలో దాదాపు 15 సంవత్సరాల నుంచి నేను పోరాడుతా ఉన్నా. ముఖ్యంగా మాదిగల సమస్యల మీద, మా మాదిగ జాతికి సంబంధించినటువంటి నెహ్రూ నగర్లో యేసు మాదిగ సంబంధించిన విషయం మీద నేను కలిస్తే ఆయన అహంకారం ధోరణితో అసలు మిమ్మల్ని ఎవరు రానిచ్చారు లోపలికి, అపాయింట్మెంట్ తీసుకొని రావాలి మీరు అని, మీరు ఎక్కడ ఊరి చివర ఉన్నటువంటి పరిస్థితి మీరు అని ఒక కుల అహంకారంతో మమ్మల్ని అంటరాని వారిగా చూసిన పరిస్థితిలో మేము గట్టిగా మాట్లాడడం జరిగింది. మీ మాటల విధానం మార్చుకోండి. మీరు కమిషనర్ గారైతే ఒక దళిత నాయకులు మేము మమ్మల్ని అవమానపరుస్తున్నారు. మీరు సామాన్య మానవుడికి మీరు ఎట్లా సమాధానం చేస్తారు సార్? మీరు మాట్లాడేది పద్ధతి కాదు అని నేను మాట్లాడటం జరిగింది. నేను అదే విధంగా ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చా, కంప్లైంట్ ఇద్దామని వచ్చాము. గౌరవ సిఐ గారు లేరు, ఎస్ఐ గారు ఉన్నారు. నేనేమంటానంటే అహంకారపూరితంగా మాట్లాడినటువంటి కమిషనర్ మీద చర్యలు తీసుకోవాలని, scst కేసు నమోదు చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
నిన్న మీ మీద కమిషనర్ గారు కేసు పెట్టారు కదా, 10 మందిని తీసుకొచ్చి బెదిరించారని చెప్పేసి, దాని మీద ఏంటి మీ కామెంట్?
నేను బెదిరించలేదండి. నేను district SC ST vigilance monitoring member అండి. చిలకలూరుపేట, నేను ఉండేది చిలకలూరుపేటలోనే, అది 17వ వార్డు. నేను చిలకలూరుపేట నియోజకవర్గంలో దళిత కాలనీలో ఉండబడే సమస్యల గురించి నేను ఒక మెమోరాండం ఇవ్వడానికి వెళ్ళా. మెమోరాండం తీసుకోకపోగా మమ్మల్ని కులం పేరుతో అవమానకరంగా మాట్లాడాడు.
నిన్నెందుకు కంప్లైంట్ ఇవ్వలేదు? ఆయన మీ మీద ఇచ్చాడు.
వాస్తవంగా నేను మీరు అడిగిన మాటకి చెప్తున్నా, 2:30కి నేను కలిశాను. కలిసినప్పుడు నిజంగా కమిషనర్ గారిని నేను దుర్భషలాడితేనో బెదిరిస్తేనో ఏ చేసినా కానీ కూతవేటు దూరంలో టౌన్ స్టేషన్ ఉందిగా, ఆయనకున్న అధికారాలను ఉపయోగించవచ్చు కదా. నన్ను ఫలానా mrps వాళ్ళు వచ్చి బెదిరిస్తున్నారు, కూతవేటు దూరంలో పోలీస్ స్టేషన్ ఉంది కదా, మీరు ఎందుకు ఫోన్ చేయలేకపోయారు అంటే సాయంత్రం 7:30 గుర్తుకొచ్చిందా మిమ్మల్ని అవమానపరిచానని, లేకపోతే టీపీఎస్ గారికి మెమోరాండం ఇచ్చారని, టీపీఎస్ గారికి సపోర్ట్గా మేము వచ్చామని. మాకేం పని, టీపీఎస్ కులమేందో నాకు తెలియదు, ఆమె ఎవరో నాకు తెలియదు. నేను మాదిగల సమస్య మీద వచ్చాను, నా సమస్య గురించి నేను మెమోరాండానికి వచ్చాను. కనీసం మెమోరాండం తీసుకోకపోగా scst vigilance monitoring అంటే ఎవరు, మీకు మీరు ఎక్కువ మీకు సమాధానం చెప్పాలనే విధంగా మాట్లాడుతున్నాడంటే ఖచ్చితంగా ఆయన అధికారం, అహంకారం, కులతత్వంతో మాట్లాడుతున్నటువంటి మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.